Hi friends, welcome back to our channel Ashureddy. ఈరోజైతే మరొక కొత్త నోటిఫికేషన్స్తో మీ ముందుకైతే వచ్చాను. ఇప్పటివరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అదేవిధంగా ఈ యొక్క పత్రికా ప్రకటన విషయానికి వస్తే, తెలంగాణ ప్రభుత్వం జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయం కరీంనగర్ నుండి ఈ యొక్క వెలువ ప్రకటన అనేది వెలువడింది. జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయం కరీంనగర్ జిల్లాలో జాతీయ ఆరోగ్య మిషన్ కార్యక్రమం కింద పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో పనిచేయటకు గాను వైద్యాధికారులు మొత్తం మూడు పోస్టులకు గాను కాంట్రాక్టు పద్ధతిపై భర్తీ చేసేందుకు అర్హత గల అభ్యర్థుల నుంచి దరఖాస్తులను అనేది ఆహ్వానిస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క ప్రకటన వివరాల్లోనికి వెళ్తే, number name of the post వచ్చేసరికి medical officer, number of పోస్టులు వచ్చేసరికి మూడు, క్వాలిఫికేషన్ అనేది mbbs పూర్తి చేసి ఉండాలి, registered with Telangana medical council. అదేవిధంగా జీతం వచ్చేసరికి యాభై రెండు వేలు అనేది ఉంటుంది. పైన సూచించబడినటువంటి ఖాళీలలో పనిచేయుటకు అర్హత కలిగినటువంటి అభ్యర్థుల నుండి ఈ యొక్క దరఖాస్తులు అనేది కోరుతున్నారు. తగిన విద్యార్హతలుండి సర్టిఫికేట్స్తో పాస్పోర్ట్ సైజు ఫోటోను జర జతపరిచి దరఖాస్తును అనేది అప్లై చేయవలెను. ఎంపిక విధానం అనేది అర్హత పరీక్షలో సాధించినటువంటి మార్కులు వెయిటేజ్ ఆధారంగా ఎంపిక అనేది జరుగుతుంది. పైన తెలిపిన పోస్టులకు సంబంధించి దరఖాస్తుల తేదీ ఎనిమిది జూలై నుంచి పదో తేదీ జూలై వరకు జిల్లా వైద్య ఆరోగ్య కార్యాలయంలో మీరు ఇవ్వవలసి ఉంటుంది. Government of Telangana Health Medical and Family Welfare Department Karimnagar district నుంచి ఈ యొక్క అప్లికేషన్ అనేది వచ్చింది కాబట్టి అప్లికేషన్ సంబంధించి అప్లికేషన్ ఫామ్ అనేది ఈ విధంగా ఉంది. Name of the candidate, father or husband name, date of birth, age, caste and P H C and academic quali qualifications and local status అనేది ఈ విధంగా ఉంది. ఈ మీకు సంబంధించినటువంటి పూర్తి వివరాలను ఈ యొక్క దరఖాస్తు ఫామ్లో నింపి ఈ యొక్క దీన్ని జిల్లా వైద్య అధికారి కేంద్రంలో సమర్పించినట్లయితే మీకు ఉన్నటువంటి మెరిట్ ఆధారంగా మీకు జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుందని భావిస్తున్నాను. అదేవిధంగా మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు అనేది వస్తూనే ఉంటాను. అదేవిధంగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel. Thank you for watching this video. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం.